ప్రస్తుత రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ప్రభుత్వ వైద్య కళాశాలల్లోని రెండేళ్ల అనుబంధ ఆరోగ్య సంరక్షణ డిప్లొమా కోర్సుల్లో ప్రవేశాల కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నారు. ఈ కోర్సులకు సంబంధించిన పూర్తి వివరాలు, సీట్ల సంఖ్య, సూచించిన దరఖాస్తు ఫారం మొదలైన వాటిని సంబంధిత వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. దరఖాస్తుతో పాటు అభ్యర్థులు కింది ధృవపత్రాల కాపీలను జత చేయాలి. ఒకటి. జనన తేదీ ధృవీకరణ పత్రం ఎస్ ఎస్ సి లేదా దానికి సమానమైన ఉత్తీర్ణత సర్టిఫికెట్. రెండు. ఆధార్ కార్డు కాపీ. మూడు. అర్హత పరీక్ష మార్కుల మెమో, ఉత్తీర్ణత సర్టిఫికెట్ ఇంటర్మీడియట్ లేదా దానికి సమానమైనది, బదిలీ సర్టిఫికెట్. నాలుగు. ఆరు నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నట్లు తెలిపే సర్టిఫికెట్. ఐదు. S C S T B C అభ్యర్థులైతే సంబంధిత అధికారుల నుంచి పొందిన కుల ధృవీకరణ పత్రం. ప్రాసెసింగ్ ఫీజుగా వంద రూపాయల మొత్తాన్ని నింపిన దరఖాస్తు ఫారంతో పాటు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఎనిమిదో తేదీ సాయంత్రం ఐదు గంటలలోపు నగదు రూపంలో సమర్పించాలని అధికారులు తెలిపారు.